ఈరోజు భీమ్గల్ పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్కు సంబంధించినటువంటి 9 ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసినందుకు గాను పట్టణ కేంద్రంలో సంబరాలు నిర్వహించారు. పట్టణ అధ్యక్షులు కనికరం మధు మాట్లాడుతూ, ఇక ముందు యుద్ధమే చేయాల్సి వస్తే ప్రతి ఒక్క పౌరుడు, భారత పౌరుడు ఒక జవాన్ లాగా మారి దేశానికి అండగా నిలుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ యోగేశ్వర నరసయ్య, బండారు లక్ష్మణ్ గౌడ్, సంధ్యారాజు, పతాని ప్రవీణ్, అంజీ, హరిప్రసాద్, నవీన్, అజయ్, గనా, ఈశ్వర్ సాయి మరియు ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ. ఈరోజు మేము విజయోత్సవాలు మన సైనికులు సాధించిన ఘన విజయానికి ఈరోజు భీమ్గల్ పట్టణంలో విజయోత్సవ ర్యాలీ జరుపుకోవడం జరిగింది. ఏదైతే ఇంతకుముందు చెప్పిన విధంగా పహల్గాం దాడిలో మన హిందువులు 26 మంది వీరమరణం పొందారు. వారికి ఫలితంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఏదైతే ఛాలెంజ్ చేసిండో దాన్ని ఈరోజు రివెంజ్ తీసుకోవడం జరిగింది. ఇటువంటి నా కొడుకులారా ఖబర్దార్, పాకిస్తాన్ నా కొడుకులారా, టెర్రరిస్ట్ నా కొడుకులారా, ఇక నుంచి భారత్ మీద కన్నేయాలన్నా ఏ మీ చిన్న ఇన్సిడెంట్ చేయాలన్నా మీకు ఈ రోజు నుంచి గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నాం. మీకు రివెంజ్ సరైన సమయంలో మా మోడీ గారు ఈ రివెంజ్ తీర్చుకుంటారు. ఈ రోజు కూడా ఒక్క మనిషి వేరే వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా కరెక్ట్ ఉగ్రవాది మీద 9 శిబిరాల మీద దాడి చేసి వాళ్ళని అంతమొందించడం జరిగింది. ఇకనైనా మా భారతదేశం మీద టచ్ చేయాలంటే కొడుకులారా మీకు ఇది కావాలా? ఇంకా నుంచి కూడా ఏదైనా మా భారతదేశం ఊకోదని చెప్పి రివర్స్ తీసుకుంటారని చెప్పేసి మరియు మా సైనికులకు మరియు పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇలా ఇంత సీక్రెట్ మిషన్తోని ఏదైతే సాధించిండ్రో ఒక్క సమాచారంతో ఒక్క నైటు ఒంటి గంట కింద రాత్రికి రాత్రే ఈరోజు 9 శిబిరాలను కూడా ఆ ఉగ్రవాద 100 మందిని మట్టు పెట్టడం జరిగింది. వారికి ఈ గడ్డ మీద నుంచి సైనికులకు మరియు మా యొక్క భారత ప్రభుత్వానికి మా మోడీ గారికి కృతజ్ఞతలు చేస్తున్నాం. ఇక్కడ నుంచి కూడా ఉగ్రవాదం అనేది ఇక అన్నిటి మీద అంతరించిపోతుందని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క ఉగ్రవాదం అనేది లేకుండా ఈ రోజు నుంచి కూడా మన మోడీ గారు అంతమొందిస్తారని చెప్పేసి కోరుకుంటూ.